Hello all, welcome back to our channel. నేను మీ అశ్విని. సో వ్లాగ్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, అందుకే మరొక కొత్త వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసిన అనమాట. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము మా ఫ్యామిలీ అందరూ కలిసి మేము వేములవాడ వెళ్ళినాం అన్నమాట. సో ఇన్స్టాలో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, ఇంకా నేను యూట్యూబ్లో ఏం అప్లోడ్ చేయలేదు. సో ముందైతే వ్లాగ్ చూసేయండి. సో వెళ్తూ వెళ్తూ మధ్యలో దారిలో అక్కడ ఒక ప్లేస్లో ఆగి మేము తీసుకెళ్ళిన ఐటమ్స్ అనేది తింటున్నాం అన్నమాట. దాని తర్వాతకి అక్కడ చెట్టుకి చింతకాయలు కనిపిస్తే ఒకసారి టేస్ట్ చూసినాం అనమాట. కామన్ కదా ఈ ఎక్స్ప్రెషన్ అందరికీ, ఒకసారి అట్లాంటి టేస్ట్ చూసిన తర్వాత. సో మేమైతే రీచ్ అయిపోయినాం వేములవాడకి. సో వెళ్ళగానే ఎంట్రీ అన్నమాట, ఇట్లా నేను తీసిన వీడియోని. సో ఇంకా లోపలికైతే వెళ్ళినాం. ఫస్ట్ వెళ్ళి మనం గుండంలో స్నానం చేసి దాని తర్వాతకి మనం దైవ దర్శనానికి అయితే పోయి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయిపోయింది. సో మేము ఇంట్లో నుంచి అయితే ఎర్లీ మార్నింగ్ ఒక సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినా నేను సికింద్రాబాద్ నుంచి. అంటే బేసిక్గా ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్ వేములవాడ ఉంటుంది, కానీ మేమందరం ఫ్యామిలీ వెళ్తున్నాం కాబట్టి మా అక్క వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, నేను మా ఇంటి దగ్గర నుంచి కలిసి బస్సులో గన్పూర్ వరకు వెళ్ళినాం అనమాట. మా మమ్మీ ఊరు నుంచి వెహికల్ తీసుకొని వచ్చింది గన్పూర్ వరకు, స్టేషన్ గన్పూర్ వరకు, మా ఊరికి దగ్గర కాబట్టి. సో అక్కడ అందరం కలిసి ఇంకా వెహికల్లో వెళ్ళినాం అనమాట. సో అట్లా జరిగిందనమాట. మేమైతే అందరం అయితే గన్పూర్లో కలుసుకున్నాం. మా మమ్మీ అక్కడికి వెహికల్తో వచ్చింది. మేము అందరం కలిసి ఇంకా వెహికల్లో స్టార్ట్ అయిపోయినాం. స్టార్టింగ్ నుంచి వీడియో తీసుకుందాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా పద పద తొందర తొందర ఇట్లా ఉంటుంది కదా. సో ఇంకా అక్కడికైతే రీచ్ అయినాకైతే వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట. సో బేసిక్గా ఈ మొక్కు అనేది మా అక్క వాళ్ళదనమాట. మా అక్క కొడుక్కి ఎంటుకలు ఇచ్చి అంటే ఈ ఆటతోనే బోనం చేస్తామని వాళ్ళు మొక్కినారనమాట. సో అందరం కలిసి వెళ్ళినాం. సో ఎవరిది ఏం మొక్కున్నా మేమైతే అందరం కలిసి వెళ్తాం అనమాట. మా ఇంట్లో ఏదున్నా, వాళ్ళ ఇంట్లో ఏదున్నా, మమ్మీది ఏదైనా మొక్కున్నా ఏదైనా సరే మేము అందరం కలిసి వెళ్తాం వెహికల్ తీసుకొని. పాసిబుల్ అయితే అందరూ వస్తారు. ఇంకా లీవ్ లేకపోవడం వల్ల మా హస్బెండ్ మా తమ్ముడు ఇంకా రాలేదు. ఇంకా మేమైతే వెళ్ళిపోయినాం మిగతా వాళ్ళం. సో వెళ్ళినాం. చాలా పబ్లిక్కే ఉండే, because ఇది మేడారం, మేడారం అంటే టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది కానీ చిన్న మేడారం అయితే అవుతుంది కదా. సో మేడారం వెళ్ళాల్సిన వాళ్ళు అండ్ ఇక కొమరవెల్లి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా అందరూ వచ్చి, అందరికి తెలిసిందే వేములవాడ మొక్కుకున్న తర్వాతనే ఇంకా ఏదైనా ఇంట్లో ఎల్లమ్మకి చేసుకునేటోళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆయనకి దర్శనం చేసుకున్నాకనే పోయి చేసుకుంటారు. అట్లనే మేడారం వెళ్ళాలన్నా కొమరవెల్లి వెళ్ళాలన్నా వచ్చి నాకు దర్శనం చేసుకున్నాకనే పోయి ఇంట్లో చేసుకోవడం, బయట వేరే దర్శనాలకి వెళ్ళడం అట్లాంటివన్నీ జరుగుతాయి. సో మేము కూడా వెళ్ళే టైంకి ఇక్కడ పబ్లిక్ అయితే ఉండే. మేము సాటర్డే రోజు వెళ్ళినాము ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి. ఇది సాటర్డే రోజు అక్కడికి రీచ్ అయ్యేసరికి ఒక ఫోర్ అయింది. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి అయితే ఇంకా వెళ్ళి ఫస్ట్ ఎంటికలు ఇచ్చేసి దాని తర్వాతకి గుండంలో స్నానం చేసేసి దాని తర్వాత దర్శనానికి పోయినాం. హైలైట్ ఏంటంటే అనుకోకుండా ర్యాండమ్ మేము విఐపి టికెట్ అయితే తీసుకోలేదు, కానీ విఐపి మాకు దర్శనం అయితే జరిగిపోయింది. ఎందుకో తెలియదు, మేము రాజన్న దర్శనానికి పోయినప్పుడు కానీ, బద్దిపోచమ్మ దర్శనానికి పోయినప్పుడు కానీ మేమైతే విఐపి టికెట్ తీసుకోలే, కానీ విఐపి దర్శనం అయితే జరిగింది. ర్యాండమ్గా వేరే వాళ్ళు విఐపీస్ రావడము, గేట్లు ఓపెన్ చేయడము, మేము కూడా వెళ్ళడము, చాలా దగ్గర నుంచి దర్శనం చేసుకోవడం, చాలా టైం ఇవ్వడము దర్శనానికి కూడా అట్లా అనిపించింది అనమాట. మస్తు అనిపించింది ర్యాండమ్గా అట్లా జరగడం. అప్పటికి కూడా మస్తు పబ్లిక్ ఉన్నారు, కానీ ఇక అట్లా జరగడం కూడా నాకు మస్తు అనిపించింది అనమాట. ఇంకా ఎంతో ఒక ఒక అదృష్టంలాగా ఫీల్ అయినాం మేము ర్యాండమ్గా అట్లా మాకు విఐపి దర్శనం జరగడము ఇదంతా అన్నమాట. మస్తు అనిపించింది. సో అక్కడ మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాము గుండంలో కూడా. అంటే ఇంకా చిన్న చిన్న థింగ్స్ అనేది వదిలేయొద్దు అనేది నా సెంటిమెంట్ అన్నమాట. అంటే వీటిల్లోనే, ఈ మెమరీస్లోనే మనం హ్యాపీనెస్ చూసుకుంటాము. ఏమో సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు మనమైతే సంతోషంగా ఉండం కదా, ఎవరు ఉండరు, ఎవరుగానే ఉండరు. సో ఇట్లాంటి చిన్న చిన్న థింగ్స్ ఉన్నప్పుడు మనము హ్యాపీగా ఉంటే అట్లీస్ట్ ఇలాంటివి చూసుకోనన్నా సరే దాని తర్వాత హ్యాపీ అవ్వచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. సో దానివల్ల నేనైతే ప్రతి చిన్న మూమెంట్ని క్యాప్చర్ చేసుకుంటా, ప్రతి చిన్న మూమెంట్ని నేను ఎంజాయ్ చేస్తా. నేను నవ్వుతా, నాతో ఉన్న వాళ్ళని కూడా అంటే నవ్వుపిస్తా. అంటే లైక్ నాకు నాకు ఇట్లా ఉండడం ఇష్టం, నేను నవ్వుతా, చాలా జోవియల్గా ఉంటా, ఇట్లనే నాతో ఉండే వాళ్ళు కూడా అట్లనే ఉండాలని నేను అనుకుంటా. సో మస్తు ఎంజాయ్ చేసినాం, చాలా గట్టిగా ఎంజాయ్ చేసినాము. సో అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. తడి బట్టలతో దర్శనం చేసుకున్నాం. ఖాళీ చిన్నపిల్లలకి మాత్రమే డ్రెస్సెస్ చేంజ్ చేసినాం అనమాట. మా అక్క కొడుక్కి నా కొడుక్కి మాత్రం చేంజ్ చేసినాం. ఇక మేమందరం మా పిల్లల్ని కూడా చేంజ్ చేసుకోమంటే అస్సలు నెవ్వర్, మేము తడి బట్టల మీదనే వస్తామని అన్నారు. It's okay రానీలే అనుకున్నాం, కానీ వీళ్ళు వినరు కదా మాట, అందరికీ కోల్డ్ అయిపోయింది గట్టిగా. సో దర్శనం అయితే చేసుకున్నాము, వచ్చినాం, లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇంకా బయటికి వస్తుంటే మట్టి గాజులు కనిపించినాయి, ప్రాణం కొట్టేసుకుందంటే నమ్మండి అసలు. నేను అన్ని మ్యాచింగ్ తీసుకెళ్ళిన శారీ మీదకి అంతా, కానీ ఈ గాజులు చూసినాక ఇవి వేసుకొని ఎందుకురా అసలు, ఇవి వేసుకొని ఇప్పుడు ఇంటికి పోయి వేస్ట్. మా బావ అన్నాడు టైర్డ్ అయిపోయినాం కదా ఇంటికి వెళ్దాము, ఫ్రెష్ అప్ అయిదాము, అయ్యేసి ఏమన్నా తినేసి మళ్ళీ రండి షాపింగ్కి, అప్పుడు వచ్చి గాజులు వేసుకోండి అని అన్నాడు. అసలు తగ్గేదేలే, మేము రాము ఇక గాజులు వేపిస్తేనే వస్తాం, లేకుంటే రాము అని అంటే, మీరు ఇక్కడనే ఉండండి మరి నేను పిల్లల్ని తీసుకొని పోతా అని ఆయన అన్నాడు. ఇంకా మా మమ్మీ మాకు గాజులు వేయించింది అనమాట. ఇద్దరం సేమ్ వేసుకున్నాం మా అక్క నేను. మేము మ్యాక్సిమం అన్నీ సేమ్ సేమ్ తీసుకుంటాం, శారీస్, డ్రెస్సెస్, బ్యాంగిల్స్ అన్నీ, కానీ కుదరదు ఒకటేసారి వేసుకోవడానికి, అట్లా జరుగుతుంది అనమాట అప్పుడప్పుడు. సో బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాం అనమాట. మస్తు అనిపించింది, మస్తు అంటే మస్తు ఘోరంగా హ్యాపీగా అనిపించింది. తీయలేదు కూడా నేను ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ డే కూడా నేను తీసుకెళ్ళిన బ్యాంగిల్స్ కూడా నేను మ్యాచింగ్ తీసుకెళ్ళినా కూడా నేను వేసుకోలేదు, ఇవే బ్యాంగిల్స్తో ఉంచుకున్నా. నాకు మస్తు నచ్చినాయి మట్టి బ్యాంగిల్స్. ఈ కలర్ కాంబినేషన్ కూడా వేరే లెవెల్ ఉండే కదా, మంచిగా గ్రీన్, ఎల్లో, పింక్ మస్తు అనిపించింది నాకు. మా అక్క కూడా వేసుకుంది దాని తర్వాతకి, ఇంకా మంచిగా అనిపించింది బ్యాంగిల్స్ ఇవన్నీ వేసుకోవడం. దాని తర్వాతకి.
సో బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాక ఇంటికి రూమ్కి అయితే పోయినా. మనం ఒక రూమ్ తీసుకుంటాం కదా, అరే రూమ్ అంటే గుర్తొచ్చింది, మస్తు రేట్లు ఉన్నాయి అయ్యా, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఒక్క రూము అక్కడ. బేసిక్గా ఇది సీజన్ కాదు, ఇంకా మేడారం సీజన్ అయితే ఇంకా గట్టిగా ఉంటుంది. కానీ మేమైతే తీసుకున్న రూమ్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండే. ఇంకా వెళ్ళినాము, మేము తీసుకెళ్ళినవే ఇంకా అందరం తీసుకెళ్ళినాము కాబట్టి మిగిలినాయి అన్నమాట. లైక్ మేము చపాతీలు, మా అక్క నేను చపాతీలు తీసుకెళ్ళినాం, మా అక్క పులిహోర కూడా తీసుకొచ్చింది, మమ్మీ ఏమో వైట్ రైస్ ఇంకా కర్రీ ఒక చట్నీ తీసుకొని వచ్చింది. సో ఆఫ్టర్నూన్ అందరం తిన్నా కూడా ఇంకా చాలా మిగిలినాయి, అవే మళ్ళీ తిన్నాము. తినేసి అయితే పడుకున్నాము ఇక, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయినా పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మా అమ్మ నాలుగు గంటలకు లేపింది, లేవండే లేవండే అని స్టార్ట్ చేసింది నాలుగు గంటలకి. మా మమ్మీ కొంచెం ఒక ఐదు అయ్యేదాకా ఏడు అయ్యేదాకా ఆగు అని మా అక్క, నేనేమో వీళ్ళందరూ లేచి స్నానాలు చేసేస్తే నాకు రెడీ అవ్వడానికి టైం ఉండదు అని చెప్పేసి నేను లేచేసిన. ఫైవ్ ఓ క్లాక్ లేచి నేను స్నానం చేసుకొని నేను రెడీ అయిపోయినా. తర్వాతకి ఇంకా నేను లేచిన తర్వాతకి మా అక్క కూడా లేచి రెడీ అయిపోయింది అనమాట. సో మా అక్క బోనం చేస్తుంది. మేమైతే గిట్లనే మొక్కుతాం, మేమైతే గిట్లనే చేసుకుంటాం పండుగలు. మా తెలంగాణ వాళ్ళందరూ ఇట్లనే చేసుకుంటారు దాదాపుగా. మేము గోడలనే దేవుళ్ళని చూసుకుంటాం, రాయిలనే దేవుళ్ళని చూసుకుంటాం మేము. అక్కడనే దేవుడిని ఎక్కడ పెడుతున్నామో అక్కడనే దేవుడు ఉన్నాడు అనుకుంటాం మేము. అట్లాంటి సాంప్రదాయమే మా తెలంగాణలోది. ఎవరైనా చూస్తే మీరు ఇదంతా మీకు తెలియకపోతే మాత్రం తప్పుగా అనుకోకండి, ఎందుకంటే మా సాంప్రదాయం ఇదే. మాకు పెద్దల నుంచి వచ్చినప్పుడు ఇదే నేర్చుకున్నాము, మేము అట్లనే చేసుకుంటాము. సో మీకు నచ్చకపోతే it's okay, ఇది మా పద్ధతి కాదు అనుకోండి, తప్పులేదులే. కానీ ఇంకా తప్పు అని మాత్రం చెప్పకండి. అండ్ లైక్ దాని తర్వాతకి గోడను ఊది ఇచ్చి బొట్లు పెట్టి, అంటే లైక్ అమ్మవారు అనుకొని అట్లా అమ్మవారికి బోనము అక్కడ పెట్టేసి, దాని తర్వాతకి ఓడిబియ్యం కూడా పోస్తాను మొక్కుకురంట అక్క వాళ్ళు. సో ఓడిబియ్యం కూడా అమ్మవారికి చీర ఓడిబియ్యం అన్నీ తీసుకొని వచ్చింది. సో కలిపినాము ఓడిబియ్యము ఇద్దరం కలిసి, లైక్ మేము ఇద్దరమే ఉన్నాము కాబట్టి. చాలామంది ఉన్నారు కానీ అంత ఎర్లీ మార్నింగ్ స్నానం చేయకపోవడము, లైక్ వాళ్ళు కూడా దర్శనానికి వెళ్ళడంలో బిజీ ఉండడము, పక్కన రూమ్ వాళ్ళందరూ సో ఉండడం వల్ల ఇంకా మేమైతే మేమే ఇంకా రెండు రెండు సార్లు అంటే ఐదు చేతులు కానీ మూడు చేతులు కానీ అట్లా వేయాలి కదా. సో మేమే మళ్ళీ డబల్ డబల్ వేసినాం అన్నమాట. అయిపోయింది. ఓడిబియ్యం కూడా కలిపేసినాము అమ్మవారికి. అంటే ప్రతిదీ నేను క్యాప్చర్ చేసుకున్నా, ఇవి కూడా వీడియో తీసుకోవాలా అని కొంతమందికి డౌట్ వస్తుందేమో, నేను ప్రతిదీ క్యాప్చర్ చేసుకుంటా. ఇవి నా మెమరీస్, ఇది నా ఇష్టం. సో మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేయండి, నాకేం పర్లేదు. ఇవి కూడా తీసుకోవాలంటే నేను తీసుకుంటా, నాకు ఇవి మెమరీస్. సో అందరు తీసుకుంటారు అబ్బా అనేటోళ్ళని అందరు అనేస్తారు కానీ అందరు తీసుకుంటారు. నేను ఫోటో తీసుకొని పెడితే గుడికి వెళ్ళి కూడా ఫోటోలే దిగాల అంటారు. కట్ చేస్తే అందరూ వాట్సాప్లలో అదే చేస్తారు. మళ్ళీ నేను సోషల్ మీడియాలో పెడతా కాబట్టి నన్ను అనడం చాలా ఈజీ అందరికీ. మళ్ళీ మీ అందరు వాట్సాప్లలో అవే ఉంటాయి. సో ఫస్ట్ మీరు కరెక్ట్నే నన్ను నన్ను అంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. సో నేనైనా ఇట్లాంటివన్నీ పట్టించుకోను. Give respect and take respect mindset నాది. సో ఒకవేళ అన్నా కూడా నేనేం పట్టించుకోను, నాకు చాలా లైట్ నేను ఇట్లాంటి వాటికి. సో కలిపేసినాము.
ఇంకా తమలపాకులు అయితే అక్కడ దొరకలేదు. ఇంకా కుడుక పోక వక్క అవన్నీ పెట్టేసినాము. దాని తర్వాతకి అమ్మవారికి బట్టలు కూడా తెచ్చినాము, పూలు గాజులు కూడా పెట్టేసినాము అమ్మవారికి. మేము కాళ్ళకి పసుపు కుంకుమలు పెట్టుకున్నాము, అయిపోయింది. దాని తర్వాతకి మా బాబాయ్, మేము ఇవన్నీ చేసేసరికి మా బాబాయ్ ఆటను కొనుక్కొని వచ్చిండు. అక్కడనే ఊరు నుంచే తీసుకొని పోదామన్నాం కానీ ఊర్లో తీసుకెళ్ళడం కొంచెం ఇబ్బంది, పిల్లలు ఉంటారు కదా అది ఇది అని చెప్పేసి ఆలోచించి ఇక్కడనే తీసుకుందామని అనుకున్నాము. వచ్చినాక మేము చెప్పినా కదా గోడలో కూడా అమ్మవారిని చూసుకుంటామని, ఈ ఆటపోతులో కూడా మేము అమ్మవారిని చూసుకుంటాము. అంటే ఆమెకు బలిస్తున్నాం కాబట్టి ఆ ఆటపోతుకు కూడా మంచిగా కాళ్ళు కడిగి పసుపు పెట్టి ముఖానికి బొట్టు పెట్టి, లైక్ ఆమెకు కూడా అంటే మన బెల్లం శాఖ తాగించి కళ్ళు తాగించి అట్లా అన్నమాట. ఆమెను కూడా తృప్తి చేస్తాం మంచిగా. ఇంకా ఆమె జడతిచ్చిన తర్వాతకి మనము ఇంకా ఈ ఆటను కోస్తామన్నమాట. అమ్మవారికి చూపించి గుడికి తీసుకెళ్ళి అక్కడనే కోస్తామన్నమాట. సో కొంచెం సతాయించింది ఇది, పాపం దీనికి ఫుడ్ సరిగా పెట్టలేనట్టున్నారు వాళ్ళు, కొంచెం సతాయించింది. కానీ at the end of the time మాకైతే మంచిగా జడితిచ్చింది అన్నమాట. సో అయిపోయింది, మాకైతే బోధిస్తుంది కాళ్ళకి కాళ్ళు అట్లా. ఇంకా పిల్లలందరూ రెడీ అయ్యి వెయిటింగ్ అన్నమాట. వాళ్ళకి తెలియదు అంతా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి, గుడికి పోతాం ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి. కాకుంటే గుడికి వెళ్ళిన తర్వాత మస్తు సతాయించారు. అక్కడ కూడా మస్తు పబ్లిక్ ఉన్నారు అబ్బా, నేనైతే షాక్ అయిపోయినా, అంత పబ్లిక్ ఉన్నారు. ఇంత మేము బోనం ఎత్తుకొని వెళ్ళింది ఇంట్లో నుంచి ఒక సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాం ఇంట్లో. ఆ లోపలనే ఇవన్నీ అయిపోయినాయి, మార్నింగ్ సెవెన్ లోపల ఇవన్నీ అయిపోయినాయి. సెవెన్ ఓ క్లాక్కి బోనం ఎత్తుకొని స్టార్ట్ అయినాం ఇంట్లో. అక్కడికి వెళ్ళేసరికి ఒక సెవెన్ థర్టీ అట్లా అయింది టైము. కానీ ఈ లోపలనే మస్తు పబ్లిక్ ఉన్నారు అక్కడ. అరే అంతమంది బోనాలు ఎత్తుకొనే ఉన్నారు. ర్యాండమ్గా మేము వెళ్ళినాము, అబ్బా ఇంత పబ్లిక్ ఉన్నారు, దర్శనం ఎప్పుడవుతుందో ఏమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ అంతే, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏదైనా అయిపోతుంది అంటారు కదా. ఏమో మాకు ఈసారి మంచిగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే రాజన్న దర్శనానికి పోతే ర్యాండమ్గా విఐపి గేట్ ఓపెన్ చేసేసిర్రు, పోయి అక్కడ దర్శనం చేసుకున్నాం. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వస్తే అక్కడ కూడా ర్యాండమ్గా ఓపెన్ చేసిర్రు అనమాట. సో వెళ్ళండి అమ్మ ఇట్లా వెళ్ళండి, ఇట్లా ఈ లైన్ ఖాళీగా ఉంది కదా ఇట్లా వెళ్ళండి అని చెప్పి ఆ గేట్ ఓపెన్ చేసేసి కట్ చేస్తే ఆ లైన్లో ఎవరు లేరు, మేమే ఫస్ట్ పోయినాం. ఇంకా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకంటే మాకే ఫస్ట్ దర్శనం అయిపోయింది అనమాట. ఎందుకంటే పంతులే ఓపెన్ చేసి చెప్పడము వెళ్ళడము, సో అట్లా కూడా ఎవరు అబ్జెక్షన్ ఏం చెప్పలేదు, వాళ్ళని ఎందుకు పంపిస్తారు అని ఇట్లా ఎవరు ఏమనలే. సో మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా దర్శనం చేసుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంకా మనం అనుకున్న దానికంటే మించి జరిగితే ఎప్పుడైనా సంతోషంగానే ఉంటాం కదా, అట్లా అన్నమాట. ఇక్కడ ఈ ఆటపోతు కొంచెం సతాయించేసరికి ఇంకా వీళ్ళు అన్నీ చేస్తాం కదా మనం, బెల్లం శాఖ కళ్ళు ఇవన్నీ చేస్తుర్రనమాట. అట్లాంటివన్నీ ఇంకా ఆమె చూసుకుంటుంది, అన్నీ మంచిగా ఉన్నాయా లేవా చూసుకుంటుంది కదా, అట్లనే చూసుకుంటుంది అనమాట. అంతే ఇక దాని తర్వాతకి బోనం ఎత్తుకొని ఇంట్లో నుంచి అయితే బయలుదేరినాము. సో మేము మాతో వచ్చిన డ్రైవర్కి ఫోన్ ఇచ్చిన అనమాట, వీడియో తీయమని చెప్పేసి, అందరం ఉంటాం కదా అని చెప్పేసి. ఆయనకు అలవాటు లేనట్టున్నది, కొంచెం అట్లా ఇట్లా తీసిండు వీడియో, పర్లేదు అని చెప్పి ఇంకా అక్కడనైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడనైతే అంత సతాయించింది కొంచెము ఈ ఆటపిల్ల అనమాట. సో కొంచెం ఈ గోడలు ఇవన్నీ మా అక్క కూడా కొంచెం ఇబ్బంది అయింది బోనం ఎత్తుకొని రావడానికి. సో ఎట్టకేలకి మేము అనుకున్న పని మాత్రం చాలా ఈజీగా చాలా హ్యాపీగా అట్లా అనిపించింది. సో ఇంకా ఇది నడుస్తలేని మా బావ ఎత్తుకొని నడిచిండు అనమాట చాలా దూరము. దాని తర్వాతకి ఇంకా మేము నడు నడుస్తా నడుస్తా వెళ్ళినాము. ప్రతి చోట క్లిప్స్ అయితే తీసుకున్నా నేను, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి. పబ్లిక్ని కూడా ఉంటుంది, చూస్తారు కదా, దర్శనం చేసుకోలేని వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటారని ఒక చిన్న ఉద్దేశం అన్నమాట. అండ్ నేనైతే మొ మొక్కుకున్నాను అనమాట దేవుడికి, నన్ను ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ చల్లగా ఉండాలి తల్లి అని మొక్కుకున్నా. సో నా మీద పడి ఏడ్చేటోళ్ళు అంటే ఏడవని పోనీ లైట్గా, వాళ్ళకి అది అలవాటు అయిపోయింది, నాకు ఇది అలవాటు అయిపోయింది. సో వెళ్ళినాము. మా బావ నేను కూడా వీడియో తీస్తే ఇక్కడ అని చెప్పిండు. ఈ ఆట పిల్లని మర్చిపోయి ఆయన వీడియోని తీస్తుండు. మా అమ్మ బలవంతంగా తీసుకొని వస్తుంది వెనకాల. సో అయిపోయింది. తర్వాతకి ఆయననే ఎత్తుకొని వచ్చిండు అనమాట. ఇంకా మేము ఇక లోపలికైతే వచ్చేసినాము. చాలామంది బోనాలు ఎత్తుకొని వచ్చిర్రు అనమాట అక్కడికి. ఇంకా లోపల ఒక ఆమెకి అమ్మవారు వచ్చింది. అసలు ఫోన్స్ యూజ్ చేయొద్దన్నారు. ఆ చిన్న క్లిప్ అయితే నేను తీసుకున్నా, మీరు కూడా చూస్తారని చెప్పేసి. ఇక్కడ కుదిరితే ఓన్ వాయిస్ కూడా నేను పెడతానమాట. సో ఆ దర్శనం అయిపోయి ఇంటికి రాగానే మా వాళ్ళందరూ వంటలు చేస్తారు. నేను మళ్ళీ శివయ్య దర్శనానికి పోయేసి వచ్చిన అనమాట ఒకసారి. సో మటన్ రెడీ అయిపోయింది, తలకాయ కూర రెడీ అయిపోయింది, బోటి రెడీ అయిపోయింది. యాక్చువల్లీ బోటి మేము కర్రీ అయిపోగానే టేస్ట్ చూద్దామని చెప్పేసి అందరం ఊరికనే అట్లా తినేసినాం అనమాట. అట్లా అయిపోయింది. సో అందరం అయితే తినడానికి కూర్చున్నాము. అప్పటికల్లా ఒక టూ అయింది టైము. దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి వంటలన్నీ అయ్యేసరికి టూ అయింది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసిర్రు. మా అక్క బోటి చేసింది, మా అమ్మ తలకాయ కూర చేసింది, మా బావ మటన్ చేసిండు. మస్తు ఉండే కూరలు అయితే, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉండే. అసలు ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పడానికి లేదు, అందరు బాగా చేసిర్రు. మా అక్క బాగా చేసింది, మా అమ్మ బాగా చేసింది, మా బావ కూడా బాగా చేసిండు. సో చాలా బాగుండే కూరలు, చాలా టేస్ట్ ఉండే అనమాట. మంచిగా అందరు పిల్లలు అందరూ మంచిగా కడుపు నిండా తిన్నారు, మస్తు అనిపించింది. బేసిక్గా నేను ఫొటోస్ గిట్ట దిగుదామని చెప్పేసి నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేయలేదు, మా అక్కేమో చేంజ్ చేసేసింది. కానీ కుదరలేదు, ఇంకా మస్తు ఆకలి అవుతుంది అట్లా అనమాట. కానీ అమ్మలు గ్రేట్ కదబ్బా, మనందరికీ వంటలు మా అమ్మనే చేస్తుంది, మళ్ళీ మనందరికి పెట్టిన తర్వాతకి లాస్ట్కి మా అమ్మ తింటుంది. ప్రతిసారి అంతే, ప్రతి పండగకి అంతే. అది మా ఇంట్లో పండుగ కానీ, మా అక్క వాళ్ళ ఇంట్లో కానీ, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అన్ని పనులు చేసి లాస్ట్కి తింటుంది మా అమ్మ అన్నమాట. సో ఈవినింగ్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక షాపింగ్కి అయితే పోయినాం అనమాట మా పిల్లల్ని తీసుకొని. ఇక అది మామూలు షాపింగ్ కాదు అసలు. ఈడ కూడా ఒక చిన్న క్లిప్ తీసుకున్నాం మేము మంచిగా, సమ్మక్క సారక్క ఫోటో పెట్టుకుందాం అని చెప్పేసి. ఇంకా జాతరలో మా అక్క టాటూ చేయించుకుంది. నేను ఇన్స్టాలో స్టోరీ పెడితే అందరు నేనే టాటూ చేయించుకున్నా కావచ్చు అనుకొని మస్తు ఎన్ని క్వశ్చన్స్ అడగలను అన్ని క్వశ్చన్స్ అడిగారు. కానీ నేను వేయించుకోలేదు టాటూ. ఇంకొకటి నాకు అంత సీన్ లేదు. ఫస్ట్ నేను మస్తు ఒక సూదేస్తేనే నేను మస్తు భయపడతా, అట్లాంటిది నేను టాటూ వేసుకుంటానా? చచ్చా, నా గురించి తెలిసిన వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయరు నేను వేసుకున్నా అని.
నేను సూది వేసుకోవాలంటేనే నేను మస్తు ఆలోచిస్తాను వంద సార్లు. మా అక్క వేసుకుంది టాటూ. ఫోటో ఎవరిది అది కూడా అన్నారు, మా డాడీది అన్నమాట ఈ ఫోటో. మా డాడీవి మాకు ఫొటోస్ కూడా చాలా రేర్ అనమాట. ఎప్పుడో టూ థౌజండ్ టూ థౌజండ్లోనే అనుకుంటా మా మామది, మా మేనమామ పెళ్ళిలో మా డాడీ ఫోటో ఉంటే ఆ ఫోటోతోనే మేము ఇంకా ఎడిట్లు చేసుకోవడాలు, ఇట్లా టాటూలు వేసుకోవడాలు ఇట్లాంటివి అన్నీ చేస్తున్నాం. కానీ మాకు మా డాడీది ఫోటో అంటూ ఒక్కటి కూడా లేదు, ఒక పాస్ ఫోటో కూడా లేదు అసలు. ఫోన్స్ లేవు మా డాడీ చనిపోయినప్పుడు. సో ఒక్క ఫోటో కూడా లేదు మా డాడీ దగ్గర. సో ఇట్లనే ఇట్లాంటి వాటిలనే చూసుకుంటాం మేము. మస్తు అనిపించింది ఇంకా ఈ టాటూ చూసినాక అందరి అంటే మొహంలా ఇట్లా ఏమంటారు హ్యాపీ టీయర్స్ వచ్చినాయి అన్నమాట. అది హ్యాపీనెస్ అది బాధనా అర్థం కాలే, కానీ వచ్చింది. కానీ ఎగ్జాక్ట్గా చేసిరబ్బా, మంచిగా అనిపించింది, చాలా బాగా వచ్చింది టాటూ కూడా. మా అక్క ఓర్చుకుంది చూడు, అది గ్రేట్. సో ఈయననే మా డాడీ. సో నేను ఎట్లాగ వేసుకోలేకపోయినా అట్లీస్ట్ మా అక్క వేసుకుంది, ఓర్చుకుంది అన్నిటినీ. నేనైతే ఓర్చుకోకపోతుండే, సగంలోనే లేచి నేను పోతుండే, అరుస్తుండే బేసిక్గా అట్లీస్ట్. సో వేయించుకుంది. ఇక పిల్లలు షాపింగ్ చేసేసారు. సో ఇక మేమైతే రిటర్న్ అయితే అయిపోయినాం అన్నమాట. మేము సాటర్డే మార్నింగ్ అక్కడికి బయలు ఇంట్లో నుంచి మార్నింగ్ సెవెన్కి బయలుదేరినాం. సాటర్డే దర్శనం అయిపోయింది. సండే రోజు బద్దిపోచమ్మ చేసి జాతరలంతా తిరిగి ఎంజాయ్ చేసినాం, పడుకున్నాం. మళ్ళీ మండే రోజు మార్నింగ్ లేచి ఒక సెవెన్ వరకు బయలుదేరినాం. మధ్యలోకి వచ్చి మళ్ళీ వండుకొని తిని మళ్ళీ గన్పూర్ వరకు మా అమ్మ వెహికల్లో డ్రాప్ చేస్తే అక్కడికి వచ్చి దాని తర్వాతకి మళ్ళీ అక్కడ నుంచి గన్పూర్ నుంచి బస్ ఎక్కి ఇక్కడికి వచ్చినాం. ఈవినింగ్ ఫోర్ అయింది నేను వచ్చేసరికి. ఇదన్నమాట మా వేములవాడ ట్రిప్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా వీడియో చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.